Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
అయోధ్య అంటే శ్రీరాముడు జన్మించిన నగరం. అది శ్రీరాముడు తిరిగిన ప్రాంతం. ఆ నగరం విశ్వాసాలకు ప్రతీక. శ్రీరాముడు జన్మించిన ప్రాంతాన్ని జన్మలో ఒక్కసారైనా దర్శించుకోవాలని ప్రతి ఒక్కరి కల. ఆ ప్రాంతంలో నివాసం ఉంటే పుణ్యం కలుగుతుందని కొందరి విశ్వాసం. శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ కంటే ముందు అక్కడ స్థలం కొనుగోలు చేసి ఇల్లు కట్టుకుంటే దోషాలు పోయి మంచి రోజులు వస్తాయని నమ్మకం. ఇక్కడ ఇల్లు కట్టుకుంటే సుఖ సంతోషాలతో వర్ధిల్లుతామని, ఎలాంటి కీడు సంభవించదని ఓ నమ్మకం. ఈ కోవలోనే బాలీవుడ్ దిగ్గజ నటుడు బిగ్ బి అమితాబ్ బచ్చన్ అయోధ్యలో స్థలం కొన్నారు. పదివేల చదరపు అడుగుల భూమిని దాదాపు పద్నాలుగు పాయింట్ ఐదు కోట్లకు కొనుగోలు చేశారు బిగ్ బి. ముంబైకి చెందిన స్థిరాస్తి సంస్థ హౌస్ ఆఫ్ అభినందన్ లోధా అభివృద్ధి చేస్తున్న ది సరయు ప్రాజెక్టులోనే ఈ స్థలం ఉంది. అమితాబ్ బచ్చన్ ప్లాట్ కొన్న విషయాన్ని ఆ సంస్థ క్లారిటీ ఇచ్చింది. అయితే ఇందుకోసం ఆయన ఎంత చెల్లిస్తున్నారనే సమాచారాన్ని మాత్రం సీక్రెట్ గా ఉంచింది. ఇదే విషయాన్ని బిగ్ బి తన ఎక్స్ లో కూడా పోస్టు చేశారు. అయోధ్యలోని the Sarayu project కోసం the house of Abhinandan Lodha group తో నా ప్రయాణం ప్రారంభించేందుకు ఎదురు చూస్తున్నానని అన్నారు. అయోధ్య నగరానికి నా హృదయంలో ప్రత్యేక స్థానం ఉందని, ప్రపంచ ఆధ్యాత్మిక రాజధానిలో ఇల్లు కట్టుకునేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని అమితాబ్ పేర్కొన్నారు. ఇదే విషయమై the house of Abhinandan Lodha సంస్థ చైర్మన్ అభినందన్ లోధా ఓ ప్రకటన విడుదల చేశారు. అయోధ్య నగర ఆర్థిక భవిత, ఆధ్యాత్మిక వారసత్వంపై ఉన్న విశ్వాసాన్ని అమితాబ్ బచ్చన్ పెట్టుబడి ప్రతిబింబిస్తుందని తెలిపింది. నలభై ఐదు ఎకరాల విస్తీర్ణంలో విలాసవంతమైన సదుపాయాలతో ది సరయు ప్రాజెక్టును చేపట్టింది house of Abhinandan Lodha group సంస్థ. ఈ ప్రాజెక్టులో భాగంగా సరయు నది ఒడ్డున ఓ హోటల్ కూడా ఉంటుందని చెప్పింది ఈ సంస్థ. అయోధ్య రామాలయం ప్రాణ ప్రతిష్ఠ జరిగే జనవరి ఇరవై రెండునే the Sarayu project launch చేయాలని భావిస్తుంది ఈ సంస్థ. అయోధ్యలో అధునాతన ప్యాలెస్ హోటల్ నిర్మించేందుకు the Leela palaces hotels and resorts సంస్థతో ఇప్పటికే అవగాహన ఒప్పందం ఎంఓయు కుదుర్చుకుంది అభినంద్ లోధా గ్రూప్. ఉత్తరప్రదేశ్లో ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ అభివృద్ధి కోసం మూడు వేల కోట్ల పెట్టుబడి పెట్టాలని భావిస్తున్నట్లు గత ఏడాది జనవరిలో సంస్థ ప్రకటించింది. ఇందులో వెయ్యి కోట్లు అయోధ్యకే కేటాయించినట్లు తెలిపింది. లోధా వెంచర్స్ నేతృత్వంలోని అభినంద్ లోధా గ్రూప్ అయోధ్య, వారణాసి, గోరఖ్పూర్లోని హౌసింగ్ ప్రాజెక్టులు చేపట్టనుంది. అమితాబ్ బచ్చన్ కొనుగోలు చేసిన భూమి రామ మందిరానికి పదిహేను నిమిషాల దూరంలో ఉంటుంది. ఇక్కడి నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కు ముప్పై నిమిషాల సమయం పడుతుంది. అయోధ్యలో అమితాబ్ భూమి కొనుగోలు చేయడంతో ప్రాజెక్టుకు మరింత పేరు వస్తుందని ఆ కంపెనీ ఒక ప్రకటనలో తెలిపింది. ప్రాంతంలో అక్కడ భూముల ధరలకు రెక్కలొచ్చాయి. అక్కడ ఇల్లు కట్టుకుని కుటుంబంతో కలిసి ఆధ్యాత్మిక ప్రపంచంలోకి అడుగు పెట్టేందుకు ప్లాన్ వేసుకుంటున్నారు.
ఎన్ని కోట్లు పెట్టైనా సరే అక్కడ స్థలాన్ని కొనుగోలు చేయాలని ప్రస్తుతం ప్రముఖులు, వ్యాపారవేత్తలు పోటీ పడుతున్నారు. అది ఎక్కడ అనుకుంటున్నారా? అది మన అయోధ్యలో అండి. అయోధ్య నగరం ఇప్పుడు ఏ నోట విన్నా అదే మాట. అయోధ్యలో రామ మందిరం నిర్మాణం అనేది నూట నలభై కోట్ల భారతీయుల కల. ప్రస్తుతం ఈ నగరం శరవేగంగా అభివృద్ధి వైపు దూసుకుపోతుంది. ఇందుకు అయోధ్య రామాలయ నిర్మాణం పునాది వేసింది. ప్రపంచంలోని ప్రముఖ పర్యాటక ప్రదేశాలలో ఒకటిగా ఆవిర్భవించనుంది. ఇందుకోసం ప్రపంచం మొత్తం ఇప్పుడు అయోధ్య వైపు చూస్తుంది. అయితే దేశ ఆధ్యాత్మిక రాజధాని అయోధ్యలో స్థిరాస్తి వ్యాపారం జోరుగా సాగుతుంది. ఇక్కడి భూముల ధరలు కూడా ఆకాశానంటుతున్నాయి. రామనగరితో పాటు చుట్టుపక్కల ప్రాంతాలు, రహదారులకు దగ్గరలో నివాస, వాణిజ్య స్థలాలను కొనేందుకు ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు పోటీ పడుతున్నారు. ఇతర నగరాలకు చెందిన వారు కూడా అయోధ్యలో నివసించేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. ప్రధాని మోదీ ఇప్పటికే ఇక్కడ ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్ ప్రారంభించారు. అయితే అయోధ్యలో ఇప్పటికే బహుళ అంతస్తుల భవనాలు, స్టార్ హోటళ్లు వెలిశాయి. ఫలితంగా రిజిస్ట్రేషన్లు పెరిగి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వ ఖజానాకు భారీ స్థాయిలో ఆదాయం వస్తుంది. ఆ రాష్ట్ర స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ గణాంకాల ప్రకారం భూమి రిజిస్ట్రేషన్లను దాదాపు ఒకటిన్నర రెట్లు పెరిగాయని అధికారులు చెబుతున్నారు.